పంజాబ్ అలాగే కోల్కతా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో యజువేంద్ర చాహల్ ఆటతో మలుపు తిప్పాడు. ఏకంగా నాలుగు కీలకమైన వికెట్లు తీసి అసలు పంజాబ్ జట్టు ఓడిపోతుంది అని మొదటి ఇన్నింగ్స్ పూర్తయినప్పుడే ఫిక్స్ అయిపోయిన అభిమానులకి అలాగే క్రికెట్ చూస్తున్న ప్రేక్షకులకి షాక్ ఇచ్చాడు. ఇక వరుసగా వికెట్ తర్వాత వికెట్, వికెట్ తర్వాత వికెట్ ఓవర్ల వెంబడి తీస్తుంటే ఊహించని విధమైన షాక్ వచ్చింది. ఇక ప్లేయర్ ఆఫ్ the match కాకుండా ఫ్యాంటసీ ప్లేయర్ గా కూడా మంచి అవార్డును అందుకున్నాడు తన ఫ్రాంచైజీ ఓనర్ ప్రీతి జింటా దగ్గర నుంచి. అయితే ప్రీతి జింటా కూడా మ్యాచ్ అయిపోయిన అనంతరం యజువేంద్ర చాహల్ ను గట్టిగా ఆత్మీయ ఆలింగనం చేసుకుని చాలా ఎక్కువగా అప్రిషియేట్ చేసింది. నువ్వు లేందే అసలు మ్యాచే లేదని, తనే హీరో ఆఫ్ the match అంటూ తన స్పీచ్ లో కూడా చెప్పింది. అయితే ఈ ఈ రకంగా అలాగా వాళ్ళు కలుసుకుంటున్నప్పుడు కొంత వాళ్ళు క్లోజ్ గానే ఉంటారంటే ఎప్పుడైనా సరే ఒక క్రికెటర్ గా లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు సోషల్ గా వాళ్ళు మూవ్ అవుతూ ఉంటారు. అయితే ఈ చాహల్ గాని ప్రీతి జింటాతో క్లోజ్ గా మూవ్ అవ్వడాన్ని చాహల్ మాజీ భార్య ధనాశ్రీ వర్మ భరించలేకపోయింది. సోషల్ మీడియాలో యజువేంద్ర చాహల్ కు వ్యక్తి వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం మొదలుపెట్టింది. దానికి తోడు ప్రీతి జింటాతో తను క్లోజ్ గా ఉండడం చూడలేని ధనాశ్రీ వర్మ ఈ రకంగా ప్రవర్తించడంతో ఒక్కసారిగా జాతీయ స్థాయిలో ఉన్న అంటే పంజాబ్ జట్టుకు సంబంధించిన అభిమానులు కానీ చాహల్ అభిమానులు కానీ ఇక ఈమెని ఒక రకంగా ఎద్దేవా చేశారు. నువ్వు వదిలేశావు, అలాంటప్పుడు యజువేంద్ర చాహల్ ఎవరితో ఉంటే ఏంటి, అయినా నువ్వు చాహల్తో కలిసి ఉన్నప్పుడు నువ్వు ఏ రకమైన పనులు చేసావో మర్చిపోయావు అనుకుంటున్నావా అంటూ రకరకాలుగా వ్యాఖ్యానించారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.